హాయ్ హలో ఎవరివన్, మీ అందరి కోసం ఈరోజు నా ఛానల్ అయితే ఒక మంచి కర్రీ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరందరూ ఖచ్చితంగా చూసి ఈ కర్రీ అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చేపలను అయితే సొర చేపలు అని పిలుస్తారు. ఇవైతే ఈ మూడాటిని కూడా నేను ఒక 500 పెట్టి తీసుకున్నాను. అది రీజనబుల్ ప్రైజే కాదో కామెంట్ రూపంలో తెలియపరచండి. అదే రకంగా మా ఫ్రెండ్ నన్ను అన్నది మొన్న, ఎందుకంటే ఈ సొరచేప కర్రీ నాకు వండడం రాదు, నీ ఛానల్లో పెడితే ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా నాకు కర్రీ చేయడం అని చెప్పి అడిగింది. అందుకనేసి సొరచేపలు అయితే ఈరోజు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేసాను. ఈ సొరచేపల కర్రీ అందరికీ కూడా రాదు, ఎందుకంటే దీనికి టైం కూడా చాలా ఎక్కువే పడుతుంది. నేనైతే ఈ కర్రీ చేయడం ఒక 2 అవర్స్ అయితే కేటాయించాను. 2 అవర్స్ టైం ఎందుకు పడుతుంది అన్నాను, మీరు నేను క్లీన్ చేసే పద్ధతి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఆ చేపలను అయితే కట్ చేసి, అదే బిగ్ సైజులోనే కట్ చేసి అవి ఒక 3 టైమ్స్ వరకు బాగా కడిగి ఒక గిన్నెలో వేసిన తర్వాత అందులో ఆ ముక్కలు మునిగే విధంగా వాటర్ అయితే వేసి స్టవ్ పైన పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మాత్రమే కుక్ అవనివ్వాలి. అది ఎక్కువసేపు కుక్ అయితే కనుక ఆ వాటర్లో ఆ చేప ముక్కలు అనేవి కలిసిపోయి పేస్ట్లా అయిపోతుంది. కాబట్టి అది కుకింగ్ చేసేటప్పుడు కూడా దగ్గరే ఉండాలి. ఆ చేప ముక్కలు కుకింగ్ చేసేటప్పుడు దగ్గర లేకపోతే కనుక అది స్టవ్ పై పొంగిపోయి ఆ చేపల్లో వచ్చినటువంటి వాటర్ అయితే ఆ స్మెల్ చాలా ఘోరంగా వస్తుంది. ఆ స్మెల్ చూసి కొంతమంది కర్రీ కూడా తినడానికి ఇష్టపడరు. కాకపోతే అది క్లీన్ చేసి కర్రీ చేస్తే మటుకు టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అది కుకింగ్ చేసేటప్పుడు వీలైతే దూరంగా ఉండండి, చేసేవాళ్ళకి ఎలాగా తప్పదనుకో. సొర చేపలు అనేవి మా కోనసీమ జిల్లాలో చాలా ఫేమస్. ఇవి చాలామంది ఇష్టపడి తింటూ ఉంటారు వీటిని. ఇది మటుకు చాలా టైమే పడుతుంది ఫ్రెండ్స్ కర్రీ చేయడానికి, అది క్లీన్ చేయడానికి కానీ కుకింగ్ చేయడానికి కానీ. అలాగే ఇప్పుడైతే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను కదా, స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు ఈ మూడు కలిపి ఆయిల్లో కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలి. అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మూత పెట్టకుండా అయితే ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిన తర్వాత ఏంటి కర్రీలో వేసాను అనుకుంటున్నారా, చేపలో వచ్చేది అదే మటన్లో వస్తుంది కదండి లివర్ అంటారు, అలా ఫిష్లో కూడా ఉంటుంది ఇది. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇందులో వేయాలి. ఫస్ట్ వేస్తే కనుక ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వు, ప్లస్ కింద అతుక్కుపోయి ఆనియన్స్ మాడిపోతూ ఉంటాయి. అది కర్రీలో వేస్తే మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే పాడేయొద్దు. క్లీన్ చేసేటప్పుడు అలా చిన్న గిన్నెలో పక్కన పెట్టుకుని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో వేయచ్చు. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను, మీరు వీడియోలో చూడొచ్చు. కొంతమంది ఎలా చేస్తారంటే ఆ సొర చేపలు కుకింగ్ చేసిన తర్వాత బాగా స్మాష్ చేసి అందులో కారం, పసుపు, ఉప్పు, అదే రకంగా మసాలాలు అన్నీ కలిపేసి ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో వేస్తూ ఉంటారు. నేను ఏ కర్రీ చేసినా ఒకటే పద్ధతిలో చేస్తాను. నేను చేసే విధంగా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చివాసన అనేది రాకుండా ఉండడం కోసం ఎప్పుడు కూడా కర్రీలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలాగ ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మాత్రమే నేను చేప ముక్కలు అనేవి యాడ్ చేస్తుంటాను.
మీరు చూడొచ్చు. ఇదైతే మసాలా, అదే రకంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయింది కదా. అయిన తర్వాత ఈ రకంగా ఫ్రై చేసేసి ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టిన సొరచేప ముక్కల్ని ఈ రకంగా స్మాష్ చేసి కర్రీలో యాడ్ చేయాలి. ఇదైతే మామూలు గరిటతో తిప్పినా కూడా అయిపోతుంది. కాకపోతే బిగ్ సైజులో ఏమన్నా పెద్ద పెద్ద ఉండిపోతే టేస్ట్ మళ్ళీ బాగుండదు. అందుకే కారం అదే సాల్ట్ దానికి పట్టదు కాబట్టి నేను ఈ రకంగా అయితే కర్రీలో వేస్తాను. మీరు కూడా చూడొచ్చు, వీడియోలో కనిపిస్తుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు కర్రీ ఏ రకంగా చేయాలో తెలుస్తుంది. నా కర్రీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ అందరి కోసం నా ఛానల్లో మ్యాక్సిమం సీ ఫుడ్కి సంబంధించిన వీడియోసే పెడుతూ ఉంటాను. అంటే ఏమైనా కర్రీ కావాలన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియపరిస్తే మీ అందరి కోసం నా ఛానల్లో ఆ కర్రీ అయితే కంపల్సరీ మీకోసం అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారుగా 2 అవర్స్ టైం పడుతుందని ఎందుకన్నాను. దీని మీద మూత అయితే పెట్టకుండా కింద అయితే అతుక్కోకుండా ఈ రకం గరిటెతో కలపాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, అది బాగా పొడి పొడిగా వచ్చే వరకు ఈ కర్రీ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి కుకింగ్ చేయాలి. లేదంటే మీరు మూత పెట్టేసి పక్కకు కానీ వెళ్ళారో వెంటనే ఇంకా అది కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలా దగ్గరుండి చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు వీలున్నంత వరకు ఈ కర్రీ ఎక్కువ టైంలో చేయడానికే ట్రై చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి, కంగారుగా అయితే చేయొద్దు. చేస్తే కనుక ఈ కర్రీ అయితే టేస్ట్ అయితే రాదు. ఇలా దగ్గరుండి చాలా స్లోగా కుకింగ్ చేస్తూ ఇలా కింద అతుక్కోకుండా చూసారుగా ఏ రకంగా పొడి పొడిగా అయితే వచ్చిందో కర్రీ. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏమైనా కర్రీ కూడా తెలియంది అంటే కుకింగ్ చేసి నా ఛానల్ అప్లోడ్ చేయమని చెప్పి కామెంట్ రూపంలో తెలియపరిస్తే మీ అందరి కోసం ఖచ్చితంగా అయితే నేను నా ఛానల్లో మీకు తెలియనటువంటి కర్రీ అయితే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అందులో ఏమైనా మైనస్లు ఉన్నా కామెంట్ రూపంలో తెలియపరచండి. Please subscribe, share friends.